సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని కుంట ఏరియాలో పోలీసులు కార్డన్ సెర్చ్ చేశారు. ఏఎస్పీ అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో ఈ సోదాలు జరిగాయి. ఈ దాడుల్లో ఎలాంటి అనుమతులు లేకుండా ఉన్న నూట రెండు ద్విచక్ర వాహనాలు, ఎనిమిది ఆటోలు, కారును స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ప్రజలకు ఏఎస్పీ అవినాష్ పలు సూచనలు చేశారు. రోడ్డు భద్రతా నియమాలు వాహనదారులు తప్పక పాటించాలని, హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనం నడపకూడదని కోరారు. వాహనాలకు సంబంధించిన ధృవపత్రాలు కలిగి ఉండాలని, మైనర్లకు వాహనాలను నడపడానికి ఇవ్వకూడదని హెచ్చరించారు. సైబర్ నేరగాళ్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అపరిచిత వ్యక్తులకు ఎలాంటి ఓటీపీ నెంబర్లు చెప్పకూడదని, మొబైల్ స్క్రీన్లపై వచ్చే ఎలాంటి ఆన్లైన్ లింకులను ఓపెన్ చేయొద్దని సూచించారు. ఇక ఈ కార్డన్ సెర్చ్లో టౌన్ సిఐ రాజారెడ్డి, ఎస్ఐలు Sharif, Ghouse, battalion team, police సిబ్బంది పాల్గొన్నారు.
మన లోకల్ ఏరియాకు they need to know ఇప్పుడు ఏం ప్రాబ్లం నడుస్తుంది, ఠీక్ క్యా క్యా క్రైమ్స్ ఎట్లా జరుగుతుంది, అది క్రైమ్ అయినప్పుడు అప్పుడు ఎట్లా రియాక్ట్ చేయాలి, దీనికి సంబంధించిన ఇప్పుడు మన కమ్యూనిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్ జరిగింది. ప్లస్ చాలా బండిలో నెంబర్ ప్లేట్ లేదు, చాలా చలాన్స్ పెండింగ్ ఉన్నాయి. దీని అది ఆ బండి కూడా సీజ్ చేసాము ఈరోజు. Total one hundred two two wheelers, eight three wheelers and one four wheeler seize అయింది. అప్పుడు డాక్యుమెంట్ చూసి as per the law we would take further action. Plus ganja సంబంధించిన, సైబర్ క్రైమ్ సంబంధించిన ఇప్పుడు వి అవేర్నెస్ చేసాము. ప్లస్ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు जैसे लोकल लोकल लोगों ने बताया कि पेट्रोलिंग नहीं हो रहा है, तो उसके लिए भी नंबर्स दे दिया गया है सी आई भैंसा टाउन के द्वारा, मेरे द्वारा। अभी कुछ भी प्रॉब्लम है उस नंबर पे बताने का, और एज जितनी जल्दी हो सकता है उसको हम लोग रिस्पॉन्ड करें। कि మన లోకల్ ఏరియాకు they need to know ఇప్పుడు ఏం ప్రాబ్లం నడుస్తుంది, ఠీక్ క్యా క్యా క్రైమ్స్ ఎట్లా జరుగుతుంది, అది క్రైమ్ అయినప్పుడు అప్పుడు ఎట్లా రియాక్ట్ చేయాలి, దీనికి సంబంధించిన.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.